నమస్తే రైతులందరికీ. ఇప్పుడు చాలా మంది రైతులు ఏంటంటే మనకు మిరపలో మిరప నారని చనిపోతుంది ఎక్కువ శాతం అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే కంటిన్యూస్గా మన ఇప్పుడు వర్షాలు అయితే కురుస్తున్నాయి కాబట్టి వర్షాలకి చాలా వరకు నార అయితే డ్యామేజ్ అవుతుంది, కుళ్ళిపోతుంది, చనిపోతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి బెస్ట్ సొల్యూషన్ మీకు చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి. ఆ, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే చూసుకుంటే కనుక ఇప్పుడు వర్షాలు డైలీ వర్షాలు కురవడంతో మనకి ఎక్కువ శాతం మిరప అనేది చనిపోవడం అయితే జరుగుతూ ఉంటామట. మాక్సిమం ఇప్పుడు నార్లు వచ్చేసి ఆటోమేటిక్గా ఇరవై నుంచి ముప్పై రోజుల నుంచి నలభై రోజుల దశ వరకు చాలా చోట్ల నారున్నాయి, కొన్ని చోట్ల నారులు పెట్టడం కూడా జరిగిందనమాట. అయితే మిరప నారుమల్లి చూసుకుంటే కనుక ఈ వర్షాలకి చనిపోకుండా అని చెప్పేసి అనుకుంటే ఫంగిసైడ్స్ అయితే ఒక రెండు రకాల బెస్ట్ ఫంగిసైడ్స్ చెప్తాను. అవి స్ప్రే చేసుకోండి వారం మధ్యలో రెండు సార్లుగా, ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నారు ఏపుగా పెరగడానికి బెస్ట్ కాంబినేషన్ కూడా మేము చెప్తాను అనమాట. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు మిరప నారుమల్లి మనం నీరు నిల్వ ఉన్నట్టుగా చూసుకోవాలి, నీరు ఖచ్చితంగా బయటకు వదిలే విధంగా చూసుకోవాలి. అది చేసిన వెంటనే కనుక మనం స్ప్రే చేసుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక కొనికా అని చెప్పేసి మనకు ధనుక కంపెనీలో ఉంటుంది. కాపర్ ఆక్సిక్లోరైడ్, కాసుగమైసిన్ రెండింటి కాంబినేషన్లో మందు ఉండడం అయితే జరుగుతుందన్నమాట. లీటర్ నీటికి రెండు గ్రాములు చొప్పున కలిపి కనుక దీన్ని స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఏం చేస్తారంటే ఖచ్చితంగా నాటివ్ అని చెప్పేసి ఉంటుంది మనకు. నాటివ్లో మనకు ట్రైఫ్లాక్స్ట్రోబిన్, టెబికోనజోల్ రెండు రకాల కాంబినేషన్లో మనకు మందు ఉండడం జరుగుతుంది. ఇది కనుక చూసుకుంటే పది గ్రాముల ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి మనకు. అంటే లీటర్ నీటికి జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒక పది గ్రాముల ప్యాకెట్ మనం ఒక ఎకరం నారులో కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కొనికైతే కనుక లీటర్ నీటికి రెండు గ్రాములు చొప్పున కలిపి అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఈ రెండు రకాల ఫంగిసైడ్స్ వారం రోజుల్లో స్ప్రే చేసుకుంటే చాలు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మిరప నారు చనిపోయే, అది ఏ రకమైన తెగులు ఉన్నా సరే, కుళ్ళిపోయిన తెగులైనా సరే, కాండం కుళ్ళు తెగులైనా సరే, ఆకులు పైన మనకు వాలిపోయినట్టుగా చనిపోయినట్టుగా అయితే ఉంటాయి, దానికైనా సరే కనుక మంచి ఫలిత రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాటిని పూర్తిగా కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా నారు పెరగలేదని చెప్పేసి అంటే అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ ఫంగిసైడ్ స్ప్రే చేసేటప్పుడు వీటితో పాటు బయోవిటా అని చెప్పేసి మనకు సివిడెక్స్కి సంబంధించింది ఉంటుంది, లేకపోతే మ్యారిన్ అయినా పర్వాలేదు. లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలిపి ఫంగిసైడ్స్తో పాటు కూడా కలిపి వీటిని కనుక స్ప్రే చేసుకుంటే కనుక మిరప నారు అనేది చనిపోకుండా ఉంటుంది. అదేవిధంగా మిరప నారు ఇమీడియట్గా వేగంగా పెరగడానికి, మంచి గ్రోత్ రావడానికి, వేరే స్థాపించడానికి చాలా బెస్ట్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఫంగిసైడ్స్తో ఇవి కూడా కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ శాతం వర్షాల్లో మిరప నారులు కూడా పెట్టడం జరిగింది. మిరప నారులు పెట్టిన వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఇమీడియట్గా మీరు ఏం చేస్తారంటే డైలీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మనకు మిరప నా- అక్కడ వేసిన నాటు నా- ప్రధాన పొలంలో నాటు వేసినవి చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే కాపరాక్సి క్లోరైడ్ ఒక ఐదు వందల గ్రాములు హాఫ్ కేజీ తీసుకొని ఆ, వేర్ల దగ్గర డ్రించింగ్ అయితే చేయండి అనమాట. పొలం మొత్తము వేర్ల దగ్గర డ్రించింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు అవకాశం అయితే ఉంటాయి. ఎందుకంటే డైలీ వర్షాలు కురవడంతో అక్కడ మనకు ఫంగస్ లాంటిది ఏర్పడి వేరుకుళ్ళు వచ్చేసి మనకు మొక్కలు చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మిరప నాటు వేసిన పొలంలో మీరు వెంటనే ఏం చేస్తారంటే కాపరాక్సి క్లోరైడ్ని ఒక ఐదు వందల గ్రాములు ఎకరానికి తీసుకొని వేర్ల దగ్గర మన పంపు నాజిల్ తీసి డ్రించింగ్ చేసుకుంటే కనుక దాన్ని సమర్థవంతంగా నిర్- నిర్మూలించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది పూర్తి వీడియో కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thanks for watching.